ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించానండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. సో రేపు ఎన్ని గంటలకు rythu runamafi చేయబోతున్నారు, ఎంతమందికి rythu runamafi చేయబోతున్నారు, సో ఫస్ట్ విడత అదేవిధంగా సెకండ్ విడతలో పడని వారికి ప్రభుత్వం నుంచి ఒక తాజాగా మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. అదేవిధంగా రైతు భరోసా ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తారు, సో మొత్తం ఏదైతే ఖరారు అయితే చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎట్టకేలకు విదేశీ పర్యటన నుంచి హైదరాబాద్ అయితే చేరుకున్నారన్నమాట. సో రేపు పూర్తి స్థాయిలో ఏం జరగబోతున్నాయి కార్యక్రమాలు, దాంతోపాటు ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తున్నామండి. ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి రెగ్యులర్గా. తెలంగాణ రాష్ట్రంలో మేజర్ ఫోకస్ వచ్చేసి మనకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ అయితే తుది విడత చెల్లింపు ముహూర్తం ఖరారైందన్నమాట. సో రేపు మనకు ఆగస్టు ఏదైతే మనకు పదిహేను తారీఖు కాబట్టి ఖమ్మం జిల్లాలో వైరాలో మూడో విడత rythu runamafi అయితే నిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే విడుదలైతే చేస్తారనమాట. సో ఇప్పటికే మనకు రెండు దఫా, ఒక విడత లక్ష యాభై వేలు, లక్షన్నర నుంచి లక్ష యాభై వేలు, ఈ రెండు రకాలు అయితే మనకైతే విడుదల చేశారనమాట. సరే, మొత్తం మీద అయితే చాలా మంది రైతులు చెప్తున్నారు ఏంటంటే బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాం, మాకు యాభై వేలు ఉన్నా కానీ లక్ష ఉన్నా కానీ బిలో ఉన్నా కూడా పర్లేదు అంటున్నారు. సో కొన్ని కారణాలు అయితే అధికారులు అయితే గుర్తించారు, అవి సరి చేస్తున్నారు అనమాట. మొత్తం మీద అందరికీ కూడా డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. కొంతమంది ఆధార్ కార్డు ఈకేవైసీ చేసుకోకపోవడం, ఆధార్ కార్డులో పేర్లు అనేది మిస్టేక్స్ ఉండడం, దాంతోపాటు రేషన్ కార్డు లేకపోవడం వల్ల రుణమాఫీ కాలేదంటున్నారు. ఇక దా ఇక పూర్తి స్థాయిలో కూడా కుటుంబానికి ఐదుగురు ఉంటే అందులో ఒకరిని పరిగణించి మొత్తం మీద అయితే రెండు లక్షల వరకు రుణాలు అయితే మాఫీ అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో ఏదైతే కొన్ని టెక్నికల్ బ్యాంకుల ఇష్యూ వల్ల, బ్యాంక్ అధికారుల పొరపాట్ల వల్ల అటువంటి వాటిని కూడా గుర్తిస్తున్నారు. సో మొత్తం మీద అయితే మూడో విడతకు సంబంధించిన నిధులు అయితే ఆ విడుదలైతే చేయబోతున్నారట. దాదాపు ఎంతైతే పద్నాలుగు లక్షల మందికి మూడో విడతలో rythu runamafi అంటే ఇందులో రెండు దఫాలుగా చేసే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకొని పైన వడ్డీ ఉంటుంది కదా, అంటే పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల, సో మొదట కట్టిన వారికి మాత్రమే ఫస్ట్ దశలో అవుతుంది. తర్వాత ఆ మరి రేపు క్లారిటీ అయితే రానుందనమాట. సో ఎంతవరకు టైం ఉంటుంది, మరి ఇప్పటి వరకు రెండు లక్షల వరకు రుణాలు తీసుకొని వారి అర్హత ఉన్నట్లయితే సో మొత్తం మీద అయితే మరి కట్టని వారి పరిస్థితి ఎలా అనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారనమాట. సో మొత్తం మీద అయితే ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత ఏవోను కూడా సంప్రదించి రైతు రుణాలు రాని వారికి కూడా మేము వేస్తామనే విధంగా మంత్రి తుమ్మల గతంలో చెప్పారు. కాబట్టి ప్రస్తుతానికి ఇంకో డౌట్ ఏంటంటే చాలా మంది మాకు రెండో విడతల్లో పూర్తి స్థాయిలో మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటంటే దీనికి ఆ క్రాప్ లోన్ సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ అయితే ఉంటుందన్నమాట. త్వరలోనే అంటే ఇప్పుడు దాదాపు సీఎం రేవంత్ రెడ్డి వచ్చారు కాబట్టి సాయంత్రం కల్లా అప్డేట్ అవుతుంది. మనకు ఈ సాయంత్రం కల్లా పూర్తి స్థాయిలో కూడా తెలియబోతుంది, అందరికీ లిస్ట్ కూడా వచ్చే అవకాశాలు అవుతుంది గ్రామ స్థాయిలో. ఇక ఫస్ట్ లిస్ట్ అయితే అదేవిధంగా రిలీజ్ అయింది, సెకండ్ లిస్ట్ కూడా వచ్చింది కాబట్టి మూడో లిస్ట్ కూడా తొందరలోనే మనకు అప్డేట్ అయితే అవుతుంది అనమాట. సో వచ్చిన వెంటనే ఎవరెవరు ఉంది, ఎవరెవరు అనర్హులయ్యారా లిస్ట్ వైజ్ గా నేను కూడా అది కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తానండి. సో మొత్తం మీద అయితే ఇదండి. ఎన్ని వేల కోట్లు మరి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు సిద్ధం చేశారు కాబట్టి ఇప్పటికే దాదాపు ఆరు వేల ఆరు వేల కోట్ల రూపాయల మేరకు అయితే ఇచ్చారు. ఇక ప్రస్తుతానికి మరోసారి కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి దాదాపు ఈ మూడో విడతకు సంబంధించి దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల కోట్ల వరకు అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది. సో పూర్తి స్థాయిలో కూడా రేపు మనకైతే మధ్యాహ్నం కల్లా ఏదైతే రిలీజ్ అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రేపు అయితే పంప్ హౌస్ సంబంధించి పైప్ లైన్ ఆవిష్కరించిన తర్వాత అక్కడ నుంచి హెలికాప్టర్ ద్వారా మనకు సీఎం రేవంత్ రెడ్డి ఆ డైరెక్ట్ హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ ద్వారా బయలుదేరి మధ్యాహ్నం ఒంటి గంటకు భద్రాద్రి కొత్తగూడెంలో ఏదైతే ములకలపల్లిలో పూసుగూడెం పంప్ హౌస్ అయితే దగ్గర చేరుకుంటారు. తర్వాత వచ్చేసి మనకు మళ్ళా ఖమ్మంలో తిరిగి అంటే హెలికాప్టర్లో వచ్చేసి మనకు సాయంత్రం ఐదు గంటల నుంచి బయలుదేరి తిరిగి వెళ్ళిపోతుంది. అంటే మొత్తం మీద అయితే మధ్యాహ్నం వరకు అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. మొత్తం మీద మీరు ఏదైనా మిస్టేక్లు కనుక ఉన్నట్లయితే కంపల్సరీ అయితే ఒకసారి వెరిఫై అయితే చేసుకోండి అనమాట. సో ఇదండి మనకు లేటెస్ట్ సమాచారం. ఇక రైతు భరోసా సంబంధించి మెయిన్ ఫోకస్ దీనిపైన పెడుతున్నారు. ఇక రైతు భరోసా అంటే కొంత లేట్ అయ్యే అవకాశాలు అయితే చెప్తున్నారు. ఒకేసారి ఆ మనకు ఏదైతే పదిహేను వేల రూపాయలు కూడా అందజేస్తాం, లేట్ అయినా పర్లేదు, ఐదు ఎకరాల వరకు అయితే ఇస్తామని చెప్పారు. కానీ కిందకున్న వారు ఖచ్చితంగా మరి ఇస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ సీజన్ కూడా ముగుస్తుంది, జూన్ నెల, జూలై, ఆగస్ట్ వస్తుంది. సో మొత్తం మీద అయితే లేట్ అవుతుంది అని రైతులు అయితే గగ్గోలు పెడుతున్నారు. ఆ rythu runa mafi పైన మేజర్ ఫోకస్ అయితే పెట్టినట్టు తెలుస్తుంది. దీనికి నిధులు కూడా కేటాయించారు. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. త్వరలోనే మనకు ఆగస్టు పదిహేను తారీఖున ఏదైనా ప్రకటన చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.